హాయ్ అండి, welcome to Nellore gardens world. Before 2025 నా మిద్దె తోట ఎలా ఉందో చూడండి. 2025 అప్డేట్స్ నేను మళ్ళీ ఇస్తాను. నేను చాలా వరకు రీమోడలేషన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. రోసెస్ కలెక్షన్స్ అంతా ఒక చోట పెట్టున్నాను. అన్నీ చిన్న చిన్న బకెట్లో, పెయింట్ బకెటే అండి చూడండి. పెయింట్ బకెట్లోనే బాగా పెంచుకోవచ్చు. రోసెస్కి ఏమేం ఫర్టిలైజర్ ఇవ్వాలి, దానికి ఏమేం పెస్టిసైడ్స్ వస్తాయి అన్నీ నేను త్వరలో అప్డేట్ ఇస్తూ ఉంటాను. దాసాన్ చెట్టు అండి, అదొక 5-6 రకాలు పెట్టున్నాను. రోజు పూస్తాయి. ఉదయం మా వారు వచ్చి దేవుడి పటాలకి పూలు కోసుకొని వెళ్ళారు. అందులోనే పడి మొలిచిందండి మిరప చెట్టు, బాగా హెల్తీగా ఉంది. వర్షం పడి చెట్లంతా ముడతలు వచ్చేస్తున్నాయి. వర్షం ఆగిన తర్వాత ఏమేమి చెట్లకి ఇవ్వాలన్నది కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. నెక్స్ట్ నెక్స్ట్ వీడియో కంటిన్యూగా చూడండి. బిగినర్స్కి అందరికీ ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటాను. ఇక్కడ ఒక 4-5 రకాల రోజా పూల చెట్లు పెట్టున్నానండి. బ్లాక్ కంటైనర్స్ 100 రూపీసే అండి. మిద్దె తోటలకంతా కావాల్సినవి కోడిగుడ్డు cells, banana peel, onion peel, ఇలా ఆర్గానిక్గా పెంచుకుంటే బాగుంటుంది. మన హెల్తీగా మనం తిందాం అన్న మైండ్ సెట్తోనే నేను మిద్దె తోటని స్టార్ట్ చేశాను. చిన్న పందిరండి మల్లెపూల చెట్టుకి. ఈవినింగ్ రోజ్ కూడా పెట్టున్నాను. నేను 2-3 రకాల ఈవినింగ్ రోజ్ పెట్టాను, కానీ అన్నీ చనిపోయాయండి. ఇది ఒకటే ఉంది, బాగా హెల్తీగా ఉంది చూడండి. ఇది ఒక రకమైన మల్లె చెట్టు, జాజి చెట్టు అండి ఇది. ఇక్కడ ఒక మిరప చెట్టు, రోసు అన్నీ ఉన్నాయి. ఈ చెట్టు అదే విత్తనాలు పడి మొలిచిందండి. మనం తినేసి ఆ వేస్టేజెస్ అన్నీ మట్టిలో వేస్తాం కదండి, దాంట్లోనే మొలిచిందండి. టమాటో చెట్టు కానీ అది అలాగే మొలిచింది. ఒక పెద్ద కంటైనర్లో అరటి చెట్టు పెట్టానండి. చిన్న ఆకు వచ్చినట్టుంది కొత్తగా, అదిగోండి కొత్త ఆకు వచ్చింది. పెద్ద పండగ దాంట్లో పెట్టుకొని తినచ్చు. బెండ చెట్టు అండి. ఇక్కడ ఒక 4 బెండ చెట్లు పెట్టున్నాను.
ఈ మంచు కాలానికి మల్లెపూల చెట్లకంతా పెస్టిసైడ్స్ ఇవ్వాలి కదండి. అడీనియం అండి, వర్షానికి ఎక్కువ నీళ్ళు పడతాయని ఇటు ఎత్తుకొచ్చి పెట్టాను నేను. గోరుచిక్కుడు ఒక 4-5 రకాలు పెట్టున్నాను. మాకు వారానికి సరిపడా కాయగూరలు మా మిద్దెలోనే వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఎగ్సెల్స్ ఎండబెట్టి పొడి చేసి పెట్టుకుంటే మనకు వారానికి వేసుకోవచ్చు. తులసి చెట్టు కూడా 2 రకాలు పెట్టున్నాను. చిన్న డబ్బా నర్సరీలోనే ఇస్తారు చూడండి, అది వేస్ట్ చేయకుండా దాంట్లో పెట్టానండి నేను. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అండి. వేప చెట్టు, క్రోటాన్, చిక్కుడుకాయ. ఇది వచ్చి bottle gourd, round bottle gourd. బీర చెట్టు నాటున్నాను, వచ్చినట్టుంది. దోసకాయ అండి, సాంబార్కి వాడుతూ ఉంటారుగా ఆ దోసకాయ. దానిమ్మ చెట్టు, మిరప చెట్టు, ఇక్కడ ఒక 4-5 మిరప చెట్టు పెట్టాను. మిరప చెట్టుకి ఎక్కువ ఆకు ముడతలు వస్తూ ఉంటాయి. బెండ చెట్టుకి కూడా ఒక 10 చెట్టు పెట్టానండి. వారానికి కావాల్సిన బెండకాయలు ఇందులో వచ్చేస్తాయి నాకు. ఇటు చిక్కుడుకాయ పెట్టాను, పూత బాగా పూస్తుంది. ఆ చిక్కుడుకాయలోనే ఆకుకూరలు కూడా వేసానండి. ఇప్పుడు సైక్లోన్ వల్ల ఎక్కువ వాలిపోతున్నాయి. బాగా పూత వచ్చింది. ఇంకా చిక్కుడుకాయ కూడా అప్డేట్ ఇంకా రాబోయే వీడియోస్లంతా పెడతాను, తప్పకుండా చూడండి.
నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడే నేను రాబోయే వీడియోస్ అంతా మీకు అప్డేట్లో ఉంటుంది. వాటర్ లిల్లీ, లిల్లీ, అడీనియమ్స్ అన్నీ ఇక్కడ పైన పెట్టానండి. అంటే స్టాఫ్ను నమ్ముకుంటే ఇవన్నీ గడ్డ చెట్టు కదండి, నీళ్ళు ఎక్కువ పోసేస్తారని ఇటు ఎడంగా పెట్టాను. బాగుంది.